హలో ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందుకు నూట ఎనభై ఐదు నెంబరు వీడియోతో వచ్చాను.
హలో, మళ్ళీ మీ ముందుకు వీడియో నెంబర్ నూట ఎనభైతో నూట ఎనభైతో వచ్చాను.
ఈ వీడియోలో ఏంటంటే ఈ పరిటాల చెరువులో ఉన్న రూబీలు చిన్నవి దొరుకుతాయి. పరిటాల చెరువులో రూబీలు అంటే కెంపు ముక్కలు దొరుకుతాయి. సో ఈ రాయి చూడండి, ఇది అక్కడే దొరికింది పరిటాల చెరువులో. ఈ రాళ్ళు అమ్మకానికి ఉన్నాయంట. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, నేను మీకు వాళ్ళతో మాట్లాడిస్తాను. రేటు కూడా సరైన రేట్ చెప్పండి, ఓకేనా? చాలా అద్భుతమైన రాయ, అంటే లైట్ గులాబీ రంగులో ఉంది, కెంపు కలర్. ఇది అద్భుతమైన శివలింగం లాగా ఉన్న రాయ. ఇది ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇది వజ్రకరూరులో దొరికింది ఈ రాయ. సో ఎంత అద్భుతంగా ఉందంటే ఇది నిజమైన శివలింగం ఏంటన్నది నాకైతే తెలియదు, కానీ అలా అనిపించింది. ఒక ఆయన అడిగితే ఇది ఆ రాయ అని చెప్పి చెప్పాడు. దీని కింద అచ్చు కూడా ఉంది, అది దాన్ని బట్టి నేను మా ఇది పెట్టాల్సి వచ్చింది టైటిల్. సో ఇది ఒక అచ్చు కిందన ఎవరో చెక్కారు ఈ రాయిని. ఇది నందిలాగా కూడా ఉండొచ్చు బహుశా, అంటే శివలింగం అని అన్నాను కానీ అది పొరపాటేమో, కానీ నందిలాగా అయితే కూడా ఉంది కదా. సో ఏదైనా కానీ కామెంట్ చేయండి, కొద్దిగా నీట్గా చేయండి. వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఇప్పటివరకు నా వీడియోస్ బాగా లైక్ చేశారు, షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు, అందరికీ కృతజ్ఞతలు. సో ఇగో నా కిందన చూశారు కదా, ఆ రాయి కిందన, లేకపోతే అది అలాగే పుట్టిందో ఏదేమైనా కానీ ఒక మంచి రూపంతో రాయి దొరికింది. మనలో భక్తి భావాలు ఎక్కువ ఉంటాయి ఉంటాయి కదా, అందులో ఏ రాయి అయినా కానీ అది ఒక రూపంలో కనబడితే మనం దైవంతో చూస్తాం. సో ఆ రకంగా నేను చెప్పాను తప్ప వేరే రకంగా ఇంకా ఏం చెప్పలేదు, వేరే రకంగా కూడా అనుకోవద్దు. సో పుట్టచ్చు, మన నమ్మకం, మన విశ్వాసం, దాన్ని బట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, విశ్వసిస్తూ ఉంటారు. ఓకే, రాయి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. సో చాలా నీట్గా నాకు అనిపించింది. అది కూడా వజ్రకరూరులోనే దొరికింది. దీంతోపాటు ఇంకోటి కూడా దొరికింది, అది పెద్ద మొక్క, అది కూడా శివలింగం టైప్ అని అన్నారు, కానీ అది పగిలిపోయింది. సో అది నేను వీడియోలో పెట్టట్లేదు. సో ఇలాంటి పెద్ద రాళ్ళు ఉంటే పురావస్తు శాఖకి మనం కానీ అప్పచెప్తే అందజేస్తే వారు భద్రపరిచి దాని చరిత్రను తెలియజేసేట్లుగా అక్కడ లిఖించబడతాయి. సో అలాంటివి ఏమైనా మీకు దొరికితే ఆర్కే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, మీ దగ్గర పెట్టుకోబాకండి. సో ఇదేంటన్నది నేను నిర్ధారించలేదు కాబట్టి దీని మీద నేనేం మాట్లాడలేను. మన చరిత్రను మనం మరుగున పడేయకుండా అది ప్రచారం ప పబ్లిక్లోకి రావాలి, అది అందరూ తెలుసుకోవాలి. సో ఈ రాయి చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో.
ఈ రాయ ఇది చాలా బాగుంది, రాయి పరంగా చాలా బాగుంది. ఇది మనకు ఉపయోగపడుతుందో లేదన్నది నేను చెప్పలేను, కానీ మన భూమిలో ఎన్నో అద్భుతమైన రాళ్ళు ఉన్నాయి, అందులో ఇది ఒక రాయ. తప్పకుండా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ రాయి చూడండి, ఇది కొద్దిగా డైమండ్లా ఉందని చెప్పనే వారు అన్నారు, పెట్టమన్నాను. ఇది కూడా మీకే వదిలేస్తున్నాను. కొన్ని డైమండ్లు ఏంటంటే ఇది డైమండ్ కాదు, అవును టెస్టింగ్ చేస్తున్నా తెలియదు. కొన్ని ఏంటంటే డైమండ్ లాగే కాదు, ఈ రకంగా కూడా కొన్ని ఇంకో మామూలు రా మామూలు కూడా ఉంటాయి రాళ్ళు. సో అంత మాత్రాన దాన్ని డైమండ్ కాదని మనం అనలేము, డైమండ్ అని చెప్పలేము. సో ఇలాంటి రాళ్ళు ఇయ్యే పరిటాల చెరువులో దొరికిన రాళ్ళు, విజయవాడ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పరిటాల చెరువులో నందిగాం దగ్గర మాట. ఆ చెరువులో అన్ని ఇలాంటి రాళ్ళు దొరుకుతూ ఉంటాయి, దేవులాడుతూ ఉంటాయి, వజ్రాలు కూడా దొరుకుతూ ఉంటాయి. అలాగని మీరు వెళ్ళి వెతకద్దు, పోలీసు వారు ఊరుకోవట్లేదు, సో కఠినంగా వ్యవహరిస్తున్నారు. చూడాలంటే సరదాగా వెళ్ళి చూడండి. ఓకే, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.